హాయ్ ఫ్రెండ్స్, నేను మీ శానిటరీ మేస్త్రిని. ఫ్రెండ్స్, మీకైతే ఒక బిల్డింగ్ చూపిస్తాను చూడండి. ఇది వచ్చి మనకి తూర్పు ఫేసింగ్ అనాలా పడమర ఫేసింగ్ అనాలా? ఇప్పుడైతే నేను పడమర ఫేసింగ్ లో ఉన్నా, తూర్పు వైపుకి వెళ్తాను అనమాట. అంటే తూర్పు వైపు రోడ్డు వచ్చింది, ఇది పడమట వైపు కూడా రోడ్డు వచ్చింది. సో చూపిస్తాను కదా, ఇది తూర్పు వైపు రోడ్డు అనమాట. ఇందాక మీకు ఫస్ట్ స్టార్టింగ్ చూపించింది పడమట వైపు రోడ్డు. సో ఇక్కడ మనం ఇది జీ ప్లస్ టూ బిల్డింగ్ అనమాట. సో దీంట్లో మనం వరుసగా మూడు బాత్రూమ్లు వచ్చినాయి. పార్కింగ్ లో ఒక బాత్రూమ్ ఇచ్చారు, ఫస్ట్ లో ఒక బాత్రూమ్ ఇచ్చారు, అలాగే సెకండ్ లో కూడా ఒక బాత్రూమ్ ఇచ్చారు. సో అలాగే ఇక్కడైతే మనకి ప్లంబింగ్ లైన్ కనబడుతున్నాయి కదా మీకు. సో అదే బాత్రూమ్ అన్నమాట. మనం అటు ఇటు రిన్నర్ పైపులు అయితే అలాగే నాగల పైపు కానీ వెయ్యాలి. ఇక్కడ పత్తింపులు వచ్చినాయి కదా, అవి వచ్చి మనకి పైనుంచి ఫస్ట్ మనకి అలాగే ఇక్కడ ఈశాన్య మూల రెయిన్ వాటర్ లైన్ అయితే వస్తుంది. ఇది అవుట్ సైడ్ వస్తుంది అనమాట. సో ఆ లైన్ ఎలా కలిపాను కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఇప్పుడైతే మనం బాత్రూమ్ కి సంబంధించిన పైప్ అయితే చూపిస్తాను మీకు. ఈ ఫస్ట్ మనకి పత్తింపులు వచ్చినాయి కదా, స్లాబ్ నాలుగు బయటకు వచ్చింది. ఫస్ట్ మనం స్టార్టింగ్ పైనుంచి కొట్టుకుంటా రావాలి. పైనుంచి కొట్టి దాని నుంచి మనం తూకం వేసుకుంటా కిందకు వస్తే అటు ఇటు సైడ్ కానీ లేదా పెద్ద పెద్ద లవణం జరగదనమాట. ఆ ప్రకారంగా మన లైన్లు కూడా డైరెక్ట్ గా దారం కట్టుకుని వేసుకుంటే చూడటానికి చాలా నీట్ గా ఉంటాయి, స్ట్రైట్ గా ఉంటాయి అనమాట. వంకర్లు కానీ ఏమి రావు. సో ఇలా దారానికి వేసుకుంటే మనకి లైన్లు కూడా చూడడానికి లుక్ అనేది బాగుంటుంది, కరెక్ట్ గా వస్తుంది అనమాట లైన్ అనేది. అలాగే ఇక్కడ గమనించండి, మీకు ప్లెయిన్ టీల పైన మనకి క్లీన్ పైప్ అయితే ఇచ్చాం. సో ఎప్పుడు కూడా మనకి ప్లెయిన్ టీ అనేది డోర్ టీ వేస్తే పత్రింపులో డోర్ అనేది కప్పుడిపోయి రాదనమాట. అది లీక్లు అయిపోయినా అలాగే రేపు పొద్దున అవసరమైనా తీయలేం. అందువల్ల మనం ప్లెయిన్ టీ వేసి ప్లెయిన్ టీ పైన మనం ఈ క్లీనింగ్ పైప్ అయితే ఇస్తాం అనమాట. కొంతమంది కింద ఇస్తారు. సో ఇవ్వడం వల్ల పెద్దగా ప్రయోజనం ఉండదు. దానికి కారణం ఏంటంటే మనకి ఎప్పుడు కూడా ప్లెయిన్ టీ పైన ఈ క్లీనింగ్ పైప్ అయితే పడుతుంది. అలా కింద ఇస్తే ఏమవుతుందంటే స్లాబ్ ఎంత ఉంటుందో అంత ఒక ముక్క అయితే యాడ్ యాడ్ చేయాలన్నమాట. అందువలన మనకి లెంత్ అనేది పెరిగిపోతుంది అనమాట. ఈ క్లీనింగ్ పైప్ యొక్క ఆప్షన్ ఏంటంటే రేపు పొద్దున్న ఎప్పుడైనా మనం ఏమైనా స్టక్ అయితే ఆ డోర్ తీసుకుని మనం ఏదైనా లోనకి ఓ పంపించుకొని తీసుకుంటా కోసం మనం ఈ క్లీనింగ్ పైప్ కానీ డోర్ టీ కానీ వాడతాం. సో ఇక్కడ డోర్ టీ వేస్తే ఏమైనా కప్పుడిపోయి మనకి ఇబ్బంది అవుద్ది. అందుకని మనం ప్లెయిన్ టీ పైన డోర్ క్లీనింగ్ పైప్ అయితే యూజ్ చేసాం. సో అలాగే సేమ్ రిన్నర్ కూడా రిన్నర్ కూడా సేమ్ అంతే అండి. మనకి ఇలాగే ఎప్పుడు కూడా పైన వేసుకోండి బెస్ట్ అన్నమాట. అంటే మనకి ఫిట్టింగ్ అనేది దగ్గరగా ఉంటది, ఓస్ పంపించుకుంటే చాలా వీలుగా ఉంటది. ఇక్కడ బ్లూ పైప్ అయితే ఇచ్చాను కదా, మీకు కనబడుతుంది. ఇక్కడ అప్స్టైర్ లో ఫస్ట్ ఫ్లోర్ లో అలాగే సెకండ్ ఫ్లోర్ లో బాత్రూమ్ కి వాటర్ ప్రూఫింగ్ చేసాం. అది కూడా మీకు చూపిస్తాను వీడియోలో. ఇది పైన ఎల్బో వేసి లోనకు ఒక ముక్క పెట్టి కింద స్టేర్ లో ఒక టీ వేసి ఇది కూడా దానికి ఇచ్చాం కరెక్ట్ గా. ఈ బ్లూ పైప్ అనేది కూడా దీనికి అంగుళం పీవీసీ పైప్ అనమాట ఇది. సో మనం ఇలాగే దీన్ని తీసుకెళ్లి కింద బాత్రూమ్ లో అంటే పార్కింగ్ లో ఒక బాత్రూమ్ వచ్చింది, ఆ బాత్రూమ్ లో ఒక నాన్ డ్రాప్ ఇచ్చి ఆ నాన్ డ్రాప్ లో దీన్ని యాడ్ చేస్తాం అనమాట. సో మనకి ఈ లీకేజ్ వాటర్ ఏమైనా పొద్దున ఫ్యూచర్ ఎప్పుడైనా జరిగితే ఆ లీకేజ్ వాటర్ దాంట్లో కలిసి ఉంటుంది అనమాట, నాన్ డ్రాప్ లోకి వెళ్ళిపోద్ది, ఎక్కడ కూడా బయటికి కనబడదు, స్ప్రెడ్ అవ్వదు, కాడడం అనేది పెయింట్లు పాడడం జరగదు అనమాట. అందువలన మనం ఖచ్చితంగా వాటర్ ప్రూఫింగ్ చేసుకుంటాకి ఈ ఓనర్స్ కి ఎక్స్ప్లెయిన్ చేయాలి. వీడియోని అదే చేశాను ఈ బిల్డింగ్ లో, మీరు కూడా అదే చెప్తాను ఇప్పుడు కూడా మీకు. సో ఇక్కడ ఫస్ట్ ఫ్లోర్ లో భద్రాద్రం సో చూసారు కదా, మనకి బయట నుంచి పైప్ అయితే ఇస్తాం.
అండి.
ఇక్కడ మీకు అంగుళం పైప్ అయితే కనబడుతుంది కదా మూల, ఆ మూల వచ్చేలాగా మనకి ఏదైనా నీరు పోస్తే ఆ అంగుళం పైపులో వచ్చేలాగా ఈ వాటర్ పెట్టి ఈ ఫ్లోరింగ్ అయితే చేస్తాం. ఫస్ట్ రెండు కోటింగ్లు వాటర్ ప్రూఫింగ్ అయితే బ్రష్తో పామాం, అంటే ఆర్జెంట్లుగా ఒకసారి అలాగే వర్టికల్గా ఒకసారి. సో తర్వాత ఇలా మనం ఫినిషింగ్ చేసుకోవాలన్నమాట. చూసారు కదా, పైన మనకి నాగల పైపు కప్లింగ్ ఇచ్చాం, అలాగే ఇన్నర్ కప్లింగ్ ఇచ్చాం. ఈ ఈశాన్య మూల మనకి ఫ్లో ట్రాప్ వస్తుంది, దాని పక్కన మనకి ఈ లీకేజ్ లీకేజ్ పైప్ అయితే ఉంటుందన్నమాట. ఈ బాత్రూంలో సిక్స్టీ షూట్ అయితే ఇన్స్టాల్ చేయాలి, అది ఫ్యూచర్లో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలాగే మనకి కొన్ని కామెంట్లు రావడం అయితే జరిగిందండి. సో ఇక్కడ కోటేష్ డబల్ ఫైవ్ ఫోర్ సెవెన్ అని ఐడి నుంచి వచ్చింది. అన్న పీ ట్రాప్కి మొదట్లో ఫోర్ ఇంచెస్ పైప్ వేసి తర్వాత రిడ్యూసర్ వేసి రెండున్నర పైపు రన్ చేయొచ్చా, ప్లీజ్ రిప్లై ఇవ్వు అన్నా అని. దయచేసి ప్లీజ్ ఇలా చేయకండి, తప్పండి. మనకి లైన్ అనేది రెండున్నర నుంచి నాగలి రన్ చేయొచ్చు, కానీ నాగలి నుంచి మళ్ళీ రెండున్నర రన్ చేయకూడదు. లైన్ అనేది తప్పకుండా స్ట్రక్ అయిపోద్ది ఫ్యూచర్లో. దయచేసి ఎవరు కూడా ఇలా చేయకండి. గరికపాటి పవన్ కుమార్, సో ఈ ఐడి నుంచి అయితే వచ్చింది. అన్న అంగుళన్నర పైపు పెట్టా, అదే బెడ్ కాంక్రీట్ వేస్తే క్లోజ్ అవుతుంది కదా మరి అని కామెంట్ చేయడం జరిగింది. సో ఫ్రెండ్స్ ఇది గుర్తుంచుకోండి, ఇక్కడ లేయర్లు అనేవి ఉంటాయన్నమాట. మనం వాటర్ ప్రూఫింగ్ చేస్తున్నాం కదా, అక్కడ ఒక స్పాంజ్ ముక్క అయితే పెట్టుకోవాలి మనం అంగుళాన్ని పైపించుకున్నా అంగుళం పైపించుకున్నా కానీ. సో ఎప్పుడైనా ఫ్యూచర్లో లీక్ అయితే ఆ మన చేసిన వాటర్ ప్రూఫింగ్ లేయర్ మీద ఈ వాటర్ రన్ అయ్యి ఆ పైపులోకి వెళ్ళిపోతుంది అనమాట. సో దానికోసం మనం ఈ వాటర్ లీకేజ్ పైప్ అని ఏర్పాటు చేస్తాం. మనకి అది కనబడదు అనమాట, కానీ రన్ అవుతూ ఉంటుంది. లీక్ అయితే కొంచెం చూడండి, పైపుల కింద నుంచి కూడా మీకు ఒక ఉప్పులాగా దారలాగా వస్తూ ఉంటుంది. దానికి కారణం అదే అనమాట. మనం ఎంత కాంక్రీట్ చేసినా ఈ స్లాబ్ లేయర్ స్లాబ్ లేయర్ లాగానే ఉంటుంది అనమాట. మనం వాటర్ ప్రూఫింగ్ చేసినా లేదా ఇప్పుడు ఈ వీడియోలో చూపించారు మీకు అలా గచ్చులాగా ఫ్లోరింగ్ లాగా చేసిన ఆ క్రమం అనేది జరుగుతూ ఉంటుంది. లీక్ అయితేనే జరుగుద్ది. సో లీక్ అవ్వకుండా బెస్ట్ ఇప్పుడు కూడా మనం ప్లంబింగ్ చేసినప్పుడు చెక్ చేసుకోండి చాలన్నమాట. చెక్ చేసుకుంటే మనకి తేడాలు రావు. ఫ్రెండ్స్ ఎవరైనా కొత్త వాళ్ళు చూసారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఈ వీడియో తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఇటువంటి బిల్డింగ్లు చాలామంది కట్టుకుంటారు కాబట్టి వాళ్ళకి హెల్ప్ అవుతాయి అనమాట. ఓకే ఫ్రెండ్స్, మనం వచ్చే వీడియో కలుద్దాం.